ఓం శాంతి. ఏడు మూడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. శాంతి స్వరూప అయస్కాంతమై నలువైపులా శాంతి కిరణాలను వ్యాపింపచేయండి. ఈరోజు అత్యంత పవిత్రమైన బాబా తన పవిత్ర హంసలతో కలుసుకునేందుకు వచ్చారు. ఈ ప్రియమైన భిన్నమైన మిలనాన్ని కేవలం సర్వశ్రేష్ఠ ఆత్మలైన మీరు మాత్రమే అనుభవం చేయగలరు. అది కూడా ఇప్పుడే అనుభవం చేయగలరు. పిల్లల స్నేహానికి బదులు ఇచ్చుటకు తండ్రి వచ్చారు. పిల్లలు తండ్రి స్నేహానికి రెస్పాన్స్ సంఘటిత రూపంలో సహయోగాన్నిచ్చి సేవలో చూపారు. బాప్దాదా స్నేహరూపి సంఘటనను చూసి చాలా సంతోషిస్తూ ఉన్నారు. సంలగ్నంతో ప్రకృతిని, కలియుగ సంప్రదాయ అసురీ విఘ్నాలను దాటుకొని నిర్విఘ్నంగా కార్యాన్ని సమాప్తి చేశారు. ఈ సహయోగానికి, సంలగ్నతకు బదులుగా బాప్దాదా పిల్లలపై శుభాకాంక్షల పుష్ప వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. తండ్రి కార్యము అంటే నా కార్యము అనే లగ్నంతో సఫలత పొందినందుకు అభినందనలు. సంఘటన శక్తితో మొదటి కార్యాన్ని ఇప్పుడు ప్రారంభించారు. ఇప్పుడు శాంపుల్ రూపంలో చేశారు. మీ రచన ఇంకా వృద్ధిని పొందుతూ ఇంకా విశాల కార్యానికి నిమిత్తంగా చేస్తుంది. సంఘటిత శక్తి ఎదుట రకరకాల విఘ్నాలు ఎలా సహజంగా సమాప్తమైపోతాయో అనుభవము చేశారు. సఫలత నా జన్మసిద్ధ అధికారము అను శ్రేష్ఠ సంకల్పం అందరికీ ఉంది. ఈ సంకల్పమే కార్యాన్ని సఫలం చేసింది. పిల్లల ధైర్యము, ఉత్సాహము, శ్రమ, ప్రేమను చూసి బాప్దాదా కూడా సంతోషిస్తున్నారు. ఈ సంఘటన విశేషంగా మీకు ఏ పాఠాన్ని నేర్పిందో తెలుసా? ఏ కార్యము జరిగినా అది భవిష్యత్తు కొరకు లెసన్గా నేర్పిస్తుంది. కనుక మీకు ఏ పాఠాన్ని నేర్పించింది? అక్కడ ఉండేవారు చెప్పారు సహనం చేసుకోవడము అని. ఇప్పుడు ఈ పాఠాన్ని ఇంకా బాగా చదవాలి. ఈ కార్యము భవిష్యత్తులో ఎల్లప్పుడూ డబల్ లైట్గా ఉంటూ ఎవర్ రెడీగా ఎలా ఉండాలి అను పాఠాన్ని ప్రాక్టికల్గా చదివించింది. ఎవరైతే డబల్ లైట్గా ఉంటారో వారు స్వయాన్ని ప్రతి విషయంలో సహజంగా సఫలతామూర్తులుగా చేసుకోగలరు.
సమయాన్ని బట్టి, పరిస్థితులను బట్టి తమను తాము సరళంగా నడిపించుకోగలరు. సదా మనసా మగ్నావస్థలో ఉండగలరు. ఈరోజు కేవలం పిల్లల శ్రమకు శుభాకాంక్షలు తెలుపుటకు వచ్చాం. ఇక ముందు ఇంకా విశాల కార్యాలు చేస్తూ ముందుకు వెళ్తూ పోండి. బాప్దాదా మీకంటే ఎక్కువగా అన్ని కార్యాలు చూశారు. మీరైతే స్థూల సాధనాల వల్ల ఒకసారి చేరుకుంటారు, ఒకసారి చేరుకోలేరు. బాప్దాదాకి ఏ స్థానాన్ని చేరుకోవడానికైనా ఎంత సమయం పడుతుంది? ఏదైతే మీరు చూడలేదో అది మేం చూసాం. తండ్రి స్నేహమే పాదాలు ఒత్తుతుంది. ముఖ్యంగా ఢిల్లీ వారు నిమిత్తమయ్యారు, కానీ సర్వ బ్రాహ్మణాత్మల సహయోగంతో జరిగింది. ఏ పిల్లలైతే సేవా మైదానంలో అడుగుపెట్టారో, పర్వతం లాంటి సేవలో తమ వ్రేలునిచ్చారు, ఆ పిల్లలందరికీ బాప్దాదా స్నేహాన్ని మరియు సదా తోడు అనే ఛత్రఛాయను ఇస్తూ యాద్ ప్యార్తో వారి పాదాలు ఒత్తుతున్నారు. అలసిపోలేదు కదా. నిమిత్తమగుటలో విదేశీయులు వస్తారు, కానీ వారు కూడా స్వదేశీయులే. వారు కూడా చాలా మంచి పట్టుదలతో అలసిపోకుండా భారతదేశ కుంభకర్ణులను మేల్కొల్పడానికి సఫలతాపూర్వకంగా పనిచేశారు. అందుకు బాప్దాదా అందరికీ నంబర్ వన్ అనే బిరుదునిస్తున్నారు. విదేశీయులు విన్నారా? విదేశాలలో కూడా ఇంత పెద్ద కార్యం జరిగే రోజు వస్తుంది. అందరూ సంతోషంగా నాట్యం చేస్తున్నారు. నేటి ఈ మధుర మిలనం విశేషంగా ఒక స్మృతి చిహ్నంగా, జ్ఞాపకార్థంగా అవుతుంది. ఈ విశాలమైన మేళ అంటే బాప్దాదాకు చాలా ప్రియమైనది, ఇష్టం. శ్రమతో, దృఢతతో ఏ పిల్లలైతే చాలా చాలా దూరం నుండి వచ్చారో వారందరికీ బాప్దాదా విశేషంగా ప్రియ స్మృతులను తెలియజేస్తూ ఉన్నారు. స్నేహము దూరాన్ని కూడా దగ్గరకు తెస్తుంది కనుక భారతదేశంలో కూడా అందరికంటే దూరంగా ఉండేవారు స్నేహ బంధనంలో, సహయోగం అనే లగ్నంలో దగ్గరగా ఉన్నట్లు అనుభవం చేస్తున్నారు. అందువలన భారతదేశంలో కూడా దూరంగా ఉన్న పిల్లలకు బాప్దాదా విశేషమైన స్నేహాన్ని ఇస్తున్నారు. చాలా అమాయకంగా, చాలా ప్రియంగా ఉన్నారు. అందుకే భోలానాథుడైన తండ్రి యొక్క విశేషమైన స్నేహ దృష్టి ఇటువంటి పిల్లలపై ఉంది. అందరూ మేము ఇంత శ్రేష్టమైన పదమాపదం భాగ్యశాలి పిల్లలము అని భావిస్తున్నారు కదా, మంచిది. ఇప్పుడు రాబోయే సంవత్సరంలో ఏం చేయాలి? ఇంతవరకు చేసింది చాలా బాగా చేశారు, ఇక ముందు ఏం చేయాలి? వర్తమాన సమయంలో విశ్వంలో మెజారిటీ ఆత్మలకు అన్నిటికంటే ఎక్కువగా సత్యమైన శాంతి అవసరం.
రోజు రోజుకు అశాంతికి అనేక కారణాలు పెరుగుతున్నాయి, ఇంకా పెరుగుతూ ఉంటాయి. స్వయం అశాంతికి గురి కాకపోయినా ఇతరుల అశాంతి వాతావరణం, అశాంతి వైబ్రేషన్లు వీరిని కూడా తమ వైపుకు ఆకర్షిస్తాయి. నడకలో, వ్యవహారంలో, ఆహారంలో, కర్మలలో అన్నిటిలో అశాంతి వాతావరణం శాంతి స్థితిలో ఉండనివ్వదు. అనగా ఇతరుల అశాంతి ప్రభావం కూడా ఆత్మపై పడుతుంది. అశాంతితో ఒత్తిడి అనుభవం ఇంకా పెరుగుతుంది. అలాంటి సమయంలో శాంతి సాగరుని పిల్లలైన మీ సేవ ఏమిటి? ఎక్కడైనా అగ్ని అంటుకుంటే శీతల జలముతో అగ్నిని ఆర్పి వేడి వాతావరణాన్ని శీతలంగా తయారు చేస్తారు. అలా ఇప్పుడు మీ అందరి విశేష స్వరూపం మాస్టర్ శాంతి సాగరుడి రూపం ఇమర్జ్ కావాలి. మనస సంకల్పాల ద్వారా, శాంతి స్వరూప స్థితి ద్వారా నలువైపులా శాంతి కిరణాలను వ్యాపింపచేయండి. పూర్తి విశ్వంలో ఒక మూలలో ఉన్న కొంతమంది ఆత్మలే శాంతిని దానం చేసి మాస్టర్ శాంతి సాగరులు అని అశాంతి ఆత్మలు అనుభవం చేసే శక్తిశాలి స్వరూపాన్ని తయారు చేయండి. నలువైపులా అంధకారం వ్యాపించి ఒక మూల నుండి ప్రకాశం వ్యాపిస్తున్నప్పుడు అందరి అటెన్షన్ స్వతహాగా ప్రకాశం వైపుకు ఏ విధంగా వెళ్తుందో అలా నలువైపులా అశాంతి అలుముకొని ఉంటే ఇక్కడ నుండి శాంతి ప్రాప్తి అవుతూ ఉంది అని ఆకర్షణ కలగాలి. మీరు శాంతి స్వరూప అయస్కాంతాలుగా తయారు కండి. దూరం నుండి అశాంతి ఆత్మలను మీరు లాగగలగాలి. నయనాల ద్వారా శాంతి వరదానం ఇవ్వండి. సంకల్పాల ద్వారా అశాంతి సంకల్పాలను దూరం చేసి శాంతి తరంగాలను వ్యాపింపచేయండి. ఈ విశేష కార్యం కొరకు స్మృతి అనే విశేష విధితో బాగా స్మృతి చెయ్యాలి. ఆ పద్ధతితో సిద్ధిని ప్రాప్తి చేసుకోండి. ఈ సంవత్సరంలో విశేషంగా ఏ భక్తులైతే శాంతి దేవా అంటూ మీ మహిమను చేస్తున్నారో అదే స్వరూపాన్ని ఇమర్జ్ చేయండి, ప్రత్యక్షం చేయండి. ఆత్మలైన మా శాంతి స్వరూప తరంగాలు ఎంతవరకు పనిచేస్తున్నాయి అని అభ్యాసం చేయండి. ఈ శాంతి తరంగాలు దగ్గరగా ఉన్న ఆత్మల వరకు చేరుతున్నాయా లేక దూర దూరం వరకు కూడా వ్యాపిస్తున్నాయా? అశాంతి ఆత్మల వైపు తమ శాంతి తరంగాల ప్రభావాన్ని అనుభవం చేసి చూడండి. ఇప్పుడు ఏం చేయాలో తెలిసిందా? మంచిది. ఇక ముందు కలుస్తూ ఉంటాము.
అందరూ ఎల్లప్పుడూ స్నేహంలో ఉండేవారు, ప్రతి కార్యంలో సదా సహయోగులు, ప్రేమతో శ్రమను సమాప్తం చేసుకునేవారు, ఎప్పుడు అలసిపోని వారు, బాప్దాదా ఛత్రఛాయలో ఉండేవారు, సదా విఘ్న వినాశకులు. ఇలాంటి శ్రేష్ఠాత్మలకు బాప్దాదా యాద్ ప్యార్ మరియు నమస్తే. గ్రూపులతో ఫస్ట్ గ్రూపు ఒరిస్సా మరియు కర్ణాటక జోన్ సోదరి సోదరులతో వ్యక్తిగత మిలనం. పిల్లలను కలవటానికి స్వయంగా తండ్రే వస్తారు అంటే మీదెంత శ్రేష్ఠ భాగ్యం. బాబా మా కొరకే వచ్చారు అన్న భాగ్యాన్ని గుర్తు చేసుకుంటూ నిరంతరం సంతోషంగా ఉండండి. భగవంతుణ్ణి నేనే తీసుకొచ్చాను, భగవంతుణ్ణి తమ ప్రేమ బంధనంలో బంధించడం కంటే ఇంకేం కావాలి అన్న నషాలో ఉండండి. అలా ఉంటే మాయ పారిపోతుంది. మాయకు అందరూ విడాకులు ఇచ్చేశారు కదా. విడాకులు ఇవ్వండి అనగా సంకల్పంలో కూడా రాకూడదు, మనస్సులో కూడా పూర్తిగా సమాప్తం చేయుటనే విడాకులు ఇవ్వడము అని అంటారు. కనుక మాయకు విడాకులు ఇచ్చేశారు కదా. దూర దూరాల నుండి తండ్రి తన పిల్లల్ని వెతికి పట్టుకున్నారు అంటే మీరు అత్యంత అదృష్టవంతులు. కావున సదా మిమ్మల్ని మీరు అపురూప పిల్లలము అని భావించండి. ఇంకొక గ్రూపు వారితో ఫరిస్తా స్థితిని తయారు చేసుకునేందుకు స్వయాన్ని నేను తండ్రి ఛత్రఛాయలో ఉన్నాను అని భావించండి. స్వయాన్ని సదా తండ్రి స్మృతి అనే ఛత్రఛాయ క్రింద ఉన్నట్లు అనుభవం చేస్తున్నారా? ఎంత స్మృతిలో ఉంటారో అంత అనుభవం చేస్తారు. నేను ఒంటరిగా లేను, బాప్దాదా నా జతలో ఉన్నారు. ఏ సమస్య ఎదురుగా వచ్చినా బాబాతో పాటు మిమ్మల్ని కంబైన్డ్గా అనుభవం చేస్తారు కనుక భయపడరు. కంబైన్డ్ రూప స్మృతితో ఎలాంటి కష్టమనే కష్టమైనటువంటి పని అయినా ఈజీ అవుతుంది. ఎప్పుడైనా అలాంటి విషయం ఎదురైతే బాప్దాదాను స్మృతి చేసి మీ బరువును తండ్రిపై పెట్టేయండి. మీరు తేలికైపోతారు. ఎందుకంటే తండ్రి పెద్దవారు, పిల్లలైన మీరు చిన్నవారు. పెద్దవారిపైనే బరువు మోపుతారు. బరువును తండ్రి మీద పెట్టేస్తే స్వయాన్ని సంతోషంగా అనుభవం చేస్తారు. ఫరిస్తాల వలె నాట్యం చేస్తూ ఉంటారు. పగలు రాత్రి ఇరవై నాలుగు గంటలు మనస్సుతో నాట్యం చేస్తూ ఉంటారు. దేహ అభిమానంలోకి రావటం అనగా మానవులుగా అగుట, దేహి అభిమానులుగా అవ్వటం అనగా ఫరిస్తాలుగా అగుట. ఉదయం నిద్ర లేవగానే సదా తమ ఫరిస్తా స్వరూప స్మృతిలో ఉండండి. సంతోషంగా నాట్యం చేస్తూ ఉంటే ఎలాంటి విషయం ఎదురైనా దానిని సంతోషంగా దాటుకుంటారు. దేవీల అసురులపై నాట్యం చేసినట్లుగా చూపిస్తారు కదా. కావున ఫరిస్తా స్వరూప స్థితిలో ఉంటే అసురీ విషయాలపై సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు.
ఫరిస్తాలై ఫరిస్తాల ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఫరిస్తాల ప్రపంచం సదా స్మృతిలో ఉంటుంది. మూడవ గ్రూప్తో పాప కర్మల నుండి ముక్తి పొందే సాధనం లైట్ హౌస్ స్థితి. అందరూ స్వయాన్ని లైట్ హౌస్ మరియు మైట్ హౌస్గా భావిస్తున్నారా? ప్రకాశం ఉన్న చోట ఏ పాపకర్మ జరగదు. సదా లైట్ హౌస్గా ఉన్నందున మాయ ఏ పాపకర్మ చేయించలేదు. సదా పుణ్యాత్ములుగా అయిపోతారు. స్వయాన్ని అలాంటి పుణ్యాత్మనని భావిస్తున్నారా? పుణ్యాత్మలు సంకల్పంలో కూడా ఏ పాప కర్మలు చెయ్యరు. తండ్రి స్మృతి లేని చోట పాపం జరుగుతుంది. ఎక్కడ తండ్రి ఉంటారో అక్కడ పాపం ఉండదు. పాపం ఉండే చోట తండ్రి ఉండరు. కనుక సదా ఎవరు ఉంటున్నారు? పాపం సమాప్తమైపోయింది కదా. పుణ్యాత్ములుగా అయ్యారు అంటే పాపం సమాప్తమైపోయింది. కావున ఈ రోజు నుండి నేను పుణ్యాత్మను, పాపం నా ఎదురుగా రాలేదు అని దృఢ సంకల్పం చేయండి. ఈ రోజు నుండి నేను స్వప్నంలో సంకల్పంలో కూడా పాపాన్ని రానివ్వను అనేవారు చేతులెత్తండి. దృఢ సంకల్పము అనే అగ్గిపుల్లతో ఇరవై ఒక్క జన్మల కొరకు పాప కర్మలను సమాప్తం చేయండి. ఇలా దృఢ సంకల్పం చేసే వారికి బాప్దాదా కూడా అభినందనలు తెలుపుతారు. స్వయంగా తండ్రి పిల్లలకు శుభాకాంక్షలు ఇవ్వడం కూడా ఎంత అదృష్టం కదా. ఈ స్మృతితో సదా సంతోషంగా ఉండండి, అందరినీ సంతోషపరచండి. నాలుగవ గ్రూప్తో స్వదర్శన చక్రధారులై స్వరాజ్యానికి విశ్వరాజ్యానికి అధికారులుగా కండి. బాప్దాదా పిల్లలకు మొట్టమొదట స్వదర్శన చక్రధారి అన్న బిరుదునిస్తారు. బాప్దాదా ద్వారా లభించిన బిరుదులు గుర్తు ఉన్నాయా? ఎంతెంత స్వదర్శన చక్రధారిగా అవుతారో అంతంత మాయాజీతులుగా అవుతారు. కనుక స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉన్నారా? స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ తిప్పుతూ ఒక్కొక్కసారి స్వకు బదులు పరదర్శన చక్రాన్ని తిప్పడం లేదు కదా, వేరే ఇతర విషయాలు గుర్తుకు రావడం లేదు కదా. స్వదర్శన చక్రధారులుగా అయ్యేవారు స్వరాజ్యానికి ఇప్పుడు మీ ఇంద్రియాలపైన విశ్వరాజ్యానికి అధికారులుగా అవుతారు. ఇప్పుడు స్వరాజ్య అధికారులుగా అయ్యారా? ఎవరైతే ఇప్పుడు స్వయం పైన రాజ్యం చేసే అధికారులుగా అవుతారో వారే భవిష్య రాజ్యానికి అధికారులుగా కాగలరు. రాజ్య అధికారులుగా అగుటకు కంట్రోలింగ్ పవర్ కావాలి. ఎప్పుడు ఏ కర్మేంద్రియము ద్వారా ఏ కర్మ చేయించాలి అనుకుంటే ఆ కర్మను చేయించగలగాలి. వారినే అధికారులని అంటారు. అలాంటి నియంత్రణ శక్తి ఉందా?
కళ్ళు నోరు ఎప్పుడు మోసగించడం లేదు కదా. కంట్రోలింగ్ పవర్ ఉన్నప్పుడు సంకల్పంలో కూడా ఏ కర్మేంద్రియము మోసగించలేదు. ఐదవ గ్రూప్తో సాక్షి స్థితి అనే సీటు గౌరవప్రదమైన సీటు. ఈ సీటుపై కూర్చునేవారు వ్యాకులత నుండి దూరం అయిపోతారు. డ్రామాలో ఏది జరిగినా అందులో కళ్యాణమే నిండి ఉంది అనే స్మృతిలో సదా ఉంటే సంపాదన జమ అవుతూ ఉంటుంది. తెలివైన పిల్లలు ఏమి జరిగినా అది కళ్యాణమే, మంచిదే అని భావిస్తారు. ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలు వివేకవంతులకు రావు. ఈ సంగమ యుగము కళ్యాణకారి యుగం. తండ్రి కూడా కళ్యాణకారి అన్నది స్మృతిలో ఉంటే శ్రేష్ఠ స్థితి తయారవుతూ ఉంటుంది. బాహ్యంగా అది స్పష్టంగా కనిపించినా ఆ నష్టంలో కూడా కళ్యాణం అంటే మంచి ఇమిడి ఉంది అనే నిశ్చయం ఉండాలి. ఎప్పుడైతే బాబా జత, బాబా హస్తం ఉంటాయో అప్పుడు అకళ్యాణము జరగదు. ఇప్పుడు చాలా పరీక్షలు వస్తాయి. అందులో ఎందుకు, ఏమి అన్న ప్రశ్నలు రానే రాకూడదు. ఏమి జరిగితే అది జరగనియండి. తండ్రి నా వారు, నేను బాబా వారిని అనే స్మృతిలో ఉంటే ఎవ్వరు లేదా ఏది ఏమీ చేయలేదు. వీరినే నిశ్చయ బుద్ధి పిల్లలని అంటారు. నిశ్చయము అంటే మాట మారినా మీరు మారకూడదు. ఎప్పుడూ మాయతో విసుగు, వ్యాకులత చెందడం లేదు కదా. అప్పుడప్పుడు వాతావరణంలో వాతావరణంతోనూ, అప్పుడప్పుడు ఇంటి వారితో, అప్పుడప్పుడు బ్రాహ్మణులతో విసుగు చెందుతున్నారా? మీ షాన్ అంటే గౌరవప్రదమైన సీటుపై ఉండండి. సాక్షి స్థితి అనే సీటే గౌరవప్రదమైన సీటు. ఈ సీటు నుండి దిగకుండా ఉంటే నేను భృకుటి మధ్యలో సాక్షిగా కూర్చొని అన్నీ చేయిస్తున్నాను అనేది ఉంటే చింతలు దూరం అవుతాయి. ఎప్పుడు ఏ మాటలోనూ నేను చింత చెయ్యను, చింత చెయ్యను, చింత ఇతరులకు కలిగించను అని ప్రతిజ్ఞ చేయండి. మీరు జ్ఞానసాగరుడి పిల్లలు త్రికాల దర్శులుగా అయ్యారు. మరి చింతాగ్రస్తులుగా ఎలా అవుతారు? సంకల్పంలో కూడా చింత ఉండరాదు. ఎందుకు అన్న మాటను సమాప్తం చేయండి. ఎందుకు అన్న మాట వెనుక చాలా పెద్ద క్యూ ఏర్పడుతుంది. ఇక బాబా వీడ్కోలు తీసుకుని తీసుకునే సమయంలో మేళాను చూసి సంతోషం కలుగుతున్నది కదా, ఇంతమంది ఇక్కడికి వచ్చి చేరారు అంటే. డ్రామాలో ఏమి జరిగినా అది చాలా మంచిగానే అవుతుంది. ఇప్పుడు చాలామంది వస్తారు, ఇదేమీ లేదు, ఏర్పాట్లు పెంచుతూ వెళ్తారు, పెరిగేవారు పెరుగుతూ పోతారు. మధువనంలో గుంపు పెరిగినప్పుడు భక్తిలో స్మారక చిహ్నాలు తయారవుతాయి. ఎంత తయారు చేస్తూ ఉంటే అంతగా పెరుగుతూనే ఉంటారు. ఈ వరదానం కూడా లభించింది. సాగరం వరకు వెళ్ళినా అది కూడా చిన్నదైపోయింది అని భక్తి మార్గంలోని కథల్లో చూపిస్తారు. ఆబు రోడ్డు వరకు వ్యాపిస్తే పైనుండి మధుబన్ నుండి క్రింద ఆబు రోడ్డు వరకు అప్పుడు మహిమ జరుగుతుంది. ఆబు రోడ్డు నుండి మౌంట్ ఆబు వరకు కూర్చున్నప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అని అందరూ ఆలోచిస్తారు. అందరి దృష్టి ఇటువైపు పడుతుంది. బ్రహ్మకుమారీలు ఎంత వృద్ధి చెందారు. ఇప్పుడు ఇది పిల్లల మేళ, కానీ పిల్లలు భక్తులు ఇద్దరు కలిసిపోయినప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు ఇంకా అనేక ఏర్పాట్లు చేయాలి. తండ్రి వచ్చారు అంటే పిల్లలు కూడా పెరగాలి. వృద్ధి కాకపోతే సేవ చేసేది ఎందుకు? సేవకు అర్థమే వృద్ధి. అచ్చా, ఓం శాంతి.